హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు మీకు నేను మన ఇంట్లో వాడి పాడేసే పెరుగు బకెట్లు ఉంటాయి కదండి, పక్కన పెట్టేస్తాం కదా మనం వాడిన తర్వాత, ఆ పెరుగు బకెట్లని ఏ విధంగా రీయూజ్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. అది ఎలా అంటే ఈ బకెట్ల పైన రకరకాల పెయింటింగ్ డిజైన్స్ వేసుకొని ఒక ఫ్లవర్ పాట్లా తయారు చేసుకోవచ్చండి. దీంట్లో ఇండోర్ అండ్ అవుట్డోర్ ప్లాంట్స్ వేసుకొని డెకరేట్ చేసుకుంటే చాలా అందంగా లుక్గా కనిపిస్తుందండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మన ఇంట్లోకి ఇలా కర్డ్ బకెట్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదండి. కర్డ్ అయిపోయిన తర్వాత ఈ బకెట్స్ని పక్కన పెట్టేయడం, లేకపోతే బయట పాడేయడం అలా చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా వీటిని రీయూజ్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఈ బకెట్స్కి ఫ్లవర్ పెయింటింగ్ వేసుకుని వీటిని ఒక పూల కుండీలాగా తయారు చేసుకోవచ్చు. దీని నిండా మట్టి నింపుకొని మనం మొక్కలు నాటుకొని ఒక పువ్వుల కుండీ టైప్లా దీన్ని రెడీ చేసుకుని మనం వాడుకోవచ్చండి. ఇప్పుడు దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దీనిపైన ఫ్లవర్ పెయింటింగ్ వేసుకోవడానికి ముందుగా ఈ పైన ఈ కలర్ని అంతటిని రిమూవ్ చేసేసేయాలండి. మనం దీన్ని రిమూవ్ చేయకుండా దీనిపైన కూడా మనం కలర్ వేసేసుకోవచ్చు, కానీ అంత లుక్ రాదు. మనకి బాగా అందంగా లుక్గా కనిపించాలంటే ఇది రిమూవ్ చేయాలి. ఇప్పుడు ఈ కలర్ అంతటిని ఎలా రిమూవ్ చేయాలంటే మనకి ఫ్యాన్సీ స్టోర్లో నెయిల్ రిమూవర్ అంటే ఇస్తారండి. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది, లిక్విడ్లా ఉంటుంది. దీంతో దీన్ని చాలా ఈజీగా రిమూవ్ చేసేయచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో నేను చూపిస్తాను. దీనిపైన ఈ నెయిల్ రిమూవర్ లిక్విడ్ని అయితే వేసుకోవాలండి. చూసారు కదా ఎలా ఉందో లిక్విడ్. ఇలా మనం వాడిన బ్రష్లు ఉంటాయి కదా, టూత్ బ్రష్లు, వాటిని పెట్టి ఇలా ప్రెస్ చేయడం వల్ల మొత్తం రిమూవ్ అయిపోతుంది. ఒకవేళ మన దగ్గర ఇలా బ్రష్లు లేకపోతే కనుక టిష్యూస్ ఉంటాయి కదండి, టిష్యూ అయినా చిన్న క్లాత్ అయినా వాటితో కూడా ఇలా రిమూవ్ చేసేయచ్చు. ఇదిగోండి, కర్డ్ డబ్బాకున్న పెయింట్ అంతా రిమూవ్ చేసేసాను. ఇప్పుడు దీనిపైన మనం కలర్ వేసుకోవడానికి లెమన్ ఎల్లో కలర్ తీసుకున్నాను, ఫ్లాట్ బ్రష్ తీసుకున్నాను, బ్రష్ నెంబర్ 8 అండి ఇది. ఇప్పుడు దీనిపైన ఇక ఎల్లో కలర్ని వేసుకున్నాము. ఇలా బకెట్ మొత్తం నేను లెమన్ ఎల్లో కలర్ని వేసేసానండి. మీరు ఏ కలర్ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. మీకు నచ్చిన కలర్ని అయితే వేసుకోండి. ఇప్పుడు దీనిపైన ఫ్లవర్స్ వేసుకుందాము.
ఇదిగోండి చూస్తున్నారు కదా, నేను రెడ్ కలర్తో అయితే ఫ్లవర్స్ వేసాను. దాని లోపల మధ్యలో బ్లాక్ వేసి మళ్ళీ దానిపైన నేను ప్యారెట్ గ్రీన్ ఉంటుంది కదా, ఆ గ్రీన్తో చిన్న డాట్స్ పెట్టాను. గ్రీన్ ఇది వచ్చేసి మొదటి గ్రీన్ అయితే లీవ్స్ కింద వేసాను, కాడల కింద. చూసారు కదా లుక్ అయితే ఎంత బాగుందో. ఇదే విధంగా మొత్తం బకెట్ చుట్టూ కూడా ఫ్లవర్స్ వేసుకోవాలి. ఇదిగోండి ఫైనల్గా లుక్ అయితే ఈ విధంగా వచ్చేసింది. చూస్తున్నారు కదా, నేను మొత్తం బకెట్ అంతటిని ఈ విధంగా పెయింటింగ్తో కవర్ చేసేసాను. ఎంత అందంగా కనిపిస్తుందో చూస్తున్నారు కదండి, చాలా బాగుంది. నేను ఇంతకు ముందు కూడా ఒక బకెట్ని ఈ విధంగా రెడీ చేసుకున్నానండి. ఇది కూడా చాలా బాగుంది కదండి, మంచి కలర్తో లుక్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు దీంట్లో నేను దీని నిండా మట్టిని నింపేసి దీంట్లో మనీ ప్లాంట్ని పెడతాను, మీకు చూపిస్తాను. మనకి వాటర్ బయటకు పోవడానికి ఈ కింద హోల్ పెట్టుకోవాలండి. ఒక 3 హోల్స్ పెట్టుకుంటే సరిపోతుంది.
చూసారు కదండి, మనం వాడేసిన తర్వాత ఎందుకు పనిచేయమనుకుని పక్కన పెట్టేసి పెరుగు బకెట్లతో కూడా నేను ఎంత మంచిగా ఒక పాట్లా చూపించాను కదండి. చూసారు కదా, నేను ఇండోర్ ప్లాంట్స్ కూడా వేసుకోవచ్చు. ఇలా చక్కగా పెయింటింగ్ వేసుకుని డిజైన్ చేసుకుని ఇవి ఇంట్లో మనం కిచెన్లో గట్రా డెకరేట్ చేసుకుంటే చాలా అందంగా ఉంటాయండి. పెయింటింగ్ కూడా నేను ఎంత సింపుల్గా వేసి చూపించాను చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.